Vikram నటించిన నాన్న సినిమాలో చైల్డ్ ఆర్టిస్టుగా నటించి మెప్పించింది Sara Arjun. తన క్యూట్ ఎక్స్ ప్రెషన్స్ తో సినీ ప్రియుల మదిని దోచుకుంది. ఇప్పుడీ క్యూట్ గర్ల్ హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. అది కూడా Bollywood స్టార్ హీరో Ranveer Singh సినిమాతో. Bollywood స్టార్ హీరో Ranveer Singh ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం దురంధర్. Sanjay Dutt, ఆర్. మాధవన్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. రణ్వీర్ బర్త్డే జూలై 6 సందర్భంగా ఆదివారం Durandhar Movie టీజర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఎప్పటిలాగే ఇందులోనూ మాస్ అవతార్లో కనిపించాడు హీరో Ranveer Singh. అదే సమయంలో ఓ అందాల తారను ఎత్తుకుని తిప్పుతూ కనిపించాడు. ఆ హీరోయిన్ మరెవరో కాదు, గతంలో పలు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన Sara Arjun. ప్రముఖ నటుడు Raj Arjun కూతురైన సారా నాన్న సినిమాలో Vikram కూతురిగా నటించింది. అందులో తన క్యూట్ ఎక్స్ ప్రెషన్స్ తో సినీ ప్రియుల మదిని దోచుకుంది. తెలుగులో దాగుడుమూతల దండాకోర్ చిత్రంలో రాజేంద్ర ప్రసాద్ మనవరాలిగానూ నటించింది సారా. ఆ తర్వాత ఎక్కువగా హిందీ సినిమాల్లోనూ బాలనటిగా ఆకట్టుకుంది. సల్మాన్ ఖాన్ జయహో, ఐశ్వర్యారాయ్ జగ్బా, శాండ్ కి ఆంఖ్ వంటి హిట్ సినిమాల్లో తళుక్కుమంది. అలాగే Maggi, Kalyan jewellers, Clinic Plus, McDonald's వంటి ప్రముఖ సంస్థలు ఉత్పత్తుల యాడ్స్లో నటించి బుల్లితెర ప్రేక్షకులకు చేరువైంది. ఇక 18 ఏళ్ల వయసులోనే 10 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్న అత్యధిక పారితోషికం పొందిన బాలనటి అంటూ ప్రచారం జరిగింది. అయితే ఆయా కథనాలపై Sara Arjun ఎప్పుడూ స్పందించలేదు. ఇక 2022లో మణిరత్నం తెరకెక్కించిన పొన్నియన్ సెల్వంతో మరోసారి ఇండస్ట్రీ దృష్టిని ఆకర్షించింది సారా. అందులో ఐశ్వర్యరాయ్ చిన్ననాటి పాత్రలో ఎంతో అందంగా కనిపించింది. ఇలా బాలనటిగా బోలెడు క్రేజ్ తెచ్చుకున్న Sara Arjun ఇప్పుడు హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. దురంధర్ టీజర్తో ఈ ముద్దుగుమ్మ చాలా అందంగా కనిపించింది. కాగా సారా వయసు ఇప్పుడు కేవలం 20 ఏళ్లు మాత్రమే. అదే సమయంలో 40 ఏళ్ల Ranveer Singh సినిమాలో నటించడంపై నెట్టింట భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దురంధర్ సినిమా డిసెంబర్ 5న విడుదల కానుంది. అదే రోజు ప్రభాస్ the Raja Saab movie release అవుతుండటం గమనార్హం. A post shared by Rajkumar Sara Arjun @Rajkumar Sara Arjun. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.